గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును టెంపుల్ హ్యాండ్ సార్ టెంపుల్ తీసుకుందాం సార్ ముందు తీసుకుందాం तेन परसेंट थ्रेट సార్ అను చేస్తున్నాను పని చేస్తుంది అర్జెంటా అవును అర్థం వస్తాను వస్తాను ట్వంటీ మినిట్స్ వచ్చేయండి సూర్యాండి జరగదా కారిక నమో వెంకటేశాయ ఈరోజు స్వామివారిని తిరుమల దర్శనానికి రావడం జరిగింది చాలా అద్భుతమైనటువంటి దర్శనాన్ని ఈరోజు స్వామివారిని చేసుకోవడం జరిగింది మరి రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఈ రాష్ట్రంలో చక్కటి పరిపాలన జరగాలని మరి పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారి సహకారంతో చక్కటి ప్రభుత్వం ఏర్పాటు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి ఒక యాగం కూడా మేము చేసుకోవడం జరిగింది ఆ యాగం సంపూర్ణం జరిగింది దానికి స్వామివారికి మరి ఆ రోజున మేము అనుకోవడం జరిగింది మరి గురువుగారి ఆదేశాల ప్రకారం ఈరోజు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని తిరిగి మళ్ళీ రాష్ట్రాన్ని నిలబెట్టాలని ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల ముందుకు తీసుకెళ్లాలని నష్టపోయినటువంటి యువతకి మహిళకి రైతుకి ప్రతి ఒక్క వర్గాలకి వ్యాపారులకి అండగా ఈ ప్రభుత్వం ఉండాలని రాష్ట్రం అన్ని రకాలుగా సుభిష్టంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది చక్కటి వర్షాలు పడి చక్కటి పంటలు పండి వ్యాపారాభివృద్ధి చెంది అందరికీ మంచి జరగాలని చెప్పి స్వామివారిని కోరుకోవడం జరిగింది తప్పకుండా ఆయన ఆశీర్వాదాలు మనందరికీ ఉంటాయి అందరూ కూడా సంపూర్ణంగా ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆ స్వామివారిని మరి వేడుకుంటూ అందరికీ నమస్కారం నమో ఓకే Sawya Adi, Sawya Adi, Sawya Adi, Sawya I 嗯、这啊！那个 ఈ రాష్ట్రం బాగుండాలి ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి అమరావతి త్వరలో బాగా అభివృద్ధి చెందాలనే కన్సెప్ట్ ఆ దేవుదేవుడు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ రాష్ట్రంలో రాజధాని కూడా లేదు అందుకని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది అతి త్వరలో రాజధాని నిర్మాణం రాష్ట్ర అభివృద్ధి పరిశ్రమలు అన్నీ కూడా ఈ రాష్ట్రం ఆగమేఘాలుగా పోవాలని చెప్పి ఆ దేవదేవుణ్ణి కోరుకుంటూ వెంకటేశ్వర స్వామి అన్ని రకాలుగా మా ముఖ్యమంత్రికి ధైర్యాన్ని ఇస్తారని చెప్పని కూడా కోరుకుంటూ సలహించుకుంటా తెలంగాణ రాష్ట్రంలో మంచి ప్రజాపాలనని అందిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ప్రజారంజక పాలన కొనసాగుతూ ఉంది సీఎం రేవంత్ రెడ్డి గారు సత్వారం మంత్రివర్గ విస్తరణ చేసి సమర్థవంతమైనటువంటి ప్రజానాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని మంత్రివర్గంలో తీసుకునేలా ఆశీర్వదించాలని కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకోవడం జరిగింది కుటుంబ సమేతంగా మెట్ల మార్గం ద్వారా స్వామివారిని దర్శించుకున్నాం తెలంగాణ రాష్ట్రంలో అధికారులకు రావడానికి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బలమైన ముద్ర వేయడమే కాకుండా తెలంగాణ రాజకీయాలు ఒక సంచలనమైనటువంటి నీతికి నిజాయితీకి నిదర్శనమైనటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రివర్గ కూర్పులో సమీకలతో ప్రమేయం లేకుండా కులాలు మతాలు బంధుత్వలతో ప్రమేయం లేకుండా మంత్రివర్గంలోకి తీసుకునేలా చూడాలని కూడా ఆ దేవుదేవుని వేడుకోవడం జరిగింది దీనివల్ల తెలంగాణ రాష్ట్రంలో మరో పదేళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఉండే అవకాశం ఉంది ఎలాంటి లేకుండా లేకుండానే విషయాన్ని కూడా ఈ సందర్భంగా దేవదేవుని దగ్గర ప్రార్థించడం జరిగింది అదేవిధంగా తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో కొలు రెండు ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేసి తెలుగువారు అభివృద్ధి చెందే విధంగా ముందుకు సాగాలని అభివృద్ధి పథంలో తెలుగు రెండు రాష్ట్రాలు కూడా ముందుకు సాగేలా ప్రయత్నించాలని ఈ సందర్భంగా దేవదేవుని కో కోరడం జరిగింది నమస్కారం i

I don't know.